ఏపీ రాజకీయాలలో ఇప్పుడు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి పార్టీలు 2029లో జగన్మోహన్ రెడ్డి మరలా వస్తే రాష్ట్రం నాశనం చేసేస్తాడు, కూటమినే గెలిపించాలి అనేటటువంటి విధంగా వారు ఆల్రెడీగా ప్రచారాన్ని అందుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆల్రెడీగా సన్నద్ధం అవుతుంది. దీనిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, తర్వాత వచ్చేది మేమే, అధికారంలోనికి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో కూటమి ముఖ్య నేతల నియోజకవర్గాల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేశారు. ఈసారి వైసీపీలో యువ నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. దానిలో భాగంగానే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కీలక హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి 2024లో పోటీ చేయాలని భావించారు. అయితే అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సామాజిక వర్గ సమీకరణాల సాధ్యం వల్ల సాధ్యం కాలేదు. ఇక 2024లో ఎన్నికల్లో ఓటమి వైసీపీ చూసింది. ఆ తరువాత బైరెడ్డి వాయిస్ బలంగా వినిపిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ హయాంలో షాప్ చైర్మన్గా బైరెడ్డి నామినేటెడ్ పదవిలో కొనసాగారు. ఇక ఆడుదాం ఆంధ్ర పథకంలో అవినీతి జరిగిందని బైరెడ్డి పైన కూటమి నేతలు ఆరోపణలు చేశారు. సీమ ప్రాంతంలో వైసీపీ యువతలో బైరెడ్డికి ఉన్నటువంటి ఫాలోయింగ్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారు. అయితే దీనిలో భాగంగా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారితో బైరెడ్డి సమావేశం అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా యువతతో సమావేశాలు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించేలా పనిచేయాలని బైరెడ్డికి సూచించారు జగన్ గారు. అయితే దీంతో బైరెడ్డి కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనడం అందరికీ తెలిసినటువంటి విషయమే. కూటమి నేతలను టార్గెట్ చేస్తున్నారు. రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని బైరెడ్డి పరామర్శించడం, అక్కడ కీలక వ్యాఖ్యలు చేయటం, జగన్ను తాను వదిలిపెట్టే ప్రసక్తి లేదని, కేసులకు భయపడి పారిపోయే పని లేదని అన్నారు. అట్లాగే బైరెడ్డి అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టున్నారు ఇప్పుడు. అయితే జగన్ మాత్రం నంద్యాల లోక్సభ స్థానం పైన ఫోకస్ చేయాలని చెప్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే నంద్యాల జిల్లాలో పార్టీ బలోపేతం పైన ఎక్కువగా సమయం కేటాయించాలని సూచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా బైరెడ్డి గారికి అయితే కొత్త బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించినట్లు సమాచారం. ఇంకా బైరెడ్డి గారు యువతలో దూసుకుపోయేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటిది, చాకచక్యంగా వ్యవహరించేటటువంటి ఆయన. నమస్తే.